ఏదో ఒక పని చేయాలని ఉంది, కానీ చేయలేకపోతూ ఉంటారు. ఎవరో ఏదో అన్నారని వాళ్ళు అంటూనే ఉన్నారు అని అక్కడే ఆగిపోతారా? ఈ వీడియో చూశారు అని అంటే మీరు ఏదో ఒకటి చెయ్యాలి, మీరు అనుకున్నది సాధించాలని తప్పకుండా అనుకుంటారు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన వాళ్ళందరూ అక్క ఈ మధ్య మీరు టాపిక్స్ చేయట్లేదు, మోటివేషనల్ వీడియోస్ పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇది చిన్న వీడియో అయినా సరే నేను మోటివేట్ అయ్యి మిమ్మల్ని కూడా ఎంతో కొంత మోటివేట్ చేస్తాను అని అనిపిస్తుంది. అయితే మీరు వర్క్ చేయాలి అని మనం ఫస్ట్ డిసైడ్ అవుతాం, ఒక స్టెప్ అయితే ముందుకు వేస్తాము. అది టైలరింగ్ కానీ యూట్యూబ్ కానీ ఏదో ఒకటైతే ఏదో ఒక వర్క్ చేయాలి అని తపంతోటి స్టార్ట్ అయిన తర్వాత కొంత జర్నీ అనేది ముందుకు వెళ్ళిన తర్వాత మనల్ని వెనక్కి లాగడానికి కొంతమంది కొన్ని మాటలు అంటూ ఉంటారు. అనేవాళ్ళు అంటూనే ఉంటారు, వినేవాళ్ళు ఉన్నంతకాలం. ఇది మనం ఒక చెవుకు పట్టించుకోకుండా మనం ఒక చెవున విని రెండో చెవున వదిలేసుకుంటేనే మనం వర్క్లో ముందుకు వెళ్ళొచ్చు. ఎన్నో మాటలు విన్నా కూడా మనల్ని మనం కోల్పోకూడదు అనమాట. మనం చేసే పని తప్పు కాదు అని మనం స్టాండ్ తీసుకున్నప్పుడు అవి ఎన్ని మాటలు వచ్చినా మనకి సంబంధం లేకుండా మనం వర్క్ చేసుకుంటూ ఉండాలి. ఎగ్జాంపుల్ టైలరింగ్ చేస్తే కూడా ఎంతోమంది ఎన్నో రకాలుగా అంటూ ఉంటారు. సహజంగా బయటికి వెళ్ళినప్పుడు ఒక స్పోర్టివ్గా ఒక స్టాండ్ తీసుకొని ఒక వర్క్ చేస్తుంది ఈ లేడీ అని అనేవాళ్ళు 10% ఉంటే 90% కూడా ఏదో చేస్తున్నారు, ఏదో ఉంటున్నారు, అవసరమా అలాంటి వర్క్ చేస్తేనే మీకు అవుతుందా లేకపోతే లేదా అన్న అట్లు కూడా మనల్ని డిసప్పాయింట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంతేవిధంగా అలాగే కాకుండా మనల్ని బాడీ షేమింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. అవన్నీ కూడా పట్టించుకోకుండా మనమేంటో మనకి తెలుసు, మనం ఏం చేస్తున్నాం అన్నది మనం నమ్మి మనల్ని మనం కోల్పోకుండా కనుక మీరు వర్క్ చేస్తే తప్పకుండా మీకు సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ అని అంటే నేను ఇంతకుముందు కూడా మీకు చాలా వీడియోస్లో చెప్పాను, ముందు మన మీద మనకి నమ్మకం ఉండాలి, మనల్ని మనం కోల్పోకూడదు అనమాట. నేను ఈ వర్క్ చేసుకుంటున్నాను, ఇందులో ఆనందంగా వర్క్ చేసుకుంటున్నాను అనేసి. అయితే ఈ విషయంలో కొంతమంది మనల్ని డిసప్పాయింట్ చేయడానికి చాలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ కూడా మైండ్కి తీసుకోకుండా మనం ఒకటి సంకల్పం అనుకున్నాము, ఆ వర్కే మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అనేసి మనం ముందుకు వెళ్తే కనుక మనం సక్సెస్ అనేది చూడొచ్చు. ఎంతో కొంత అయితే హెల్ప్ అవుతుంది కదండి. ఖాళీగా ఉండడం కన్నా ఏదో వర్క్ చేసుకోవడంలో ఉన్నటువంటి తృప్తి అనేది వేరనమాట. అది మనకి కరెక్ట్ ఏజ్లో కాకుండా మనకి ఫ్యూచర్లో కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మీకు ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. సహజంగా కొంతమంది మనం వర్క్ చేసేటప్పుడు ఎవరన్నా ఒకటి రెండు మాటలు అనగానే మనం బయటికి వెళ్ళడానికి ఇష్టపడం. కానీ కాదండి, అలా అంటున్నప్పుడే మనం ఎక్కువగా ఫంక్షన్స్కి అటెండ్ అవుతూ బయటికి వెళ్తుంటేనే మనం ఏంటో మనకు తెలుస్తుంది. వాళ్ళన్న నెగిటివ్ పాయింట్స్ని కూడా మనం పాజిటివ్గా తీసుకొని మనం ఇంకా ఒక స్పోర్టివ్గా మన మీద మనం ఇంకా కాన్ఫిడెన్స్ పెంచుకొని వాళ్ళ అన్న మాటలకి మనం ఇంకా డబల్ రీఛార్జ్గా అయితే వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు అనమాట. దాక్కొని వాళ్ళు ఇట్లా ఎగతాళిగా మాట్లాడుతున్నారు బాడీ షేమింగ్ గురించి కానీ, లేదు మీకు అవసరమా ఇలాంటివన్నీ, మీకు అవసరమా వర్క్ చేయకపోతే. మా ఇంట్లో అయితే కొంతమంది జెంట్స్ కూడా అంటారు, మనం పలకరించినప్పుడు కూడా బాగున్నావా అనే కన్నా మీరు వర్క్ చేయడం అవసరమా, మా ఇంట్లో ఆడవాళ్ళకైతే చేసే పని లేదు అన్నట్లు మాట్లాడుతుంటారు. కొంతమంది ఆడవాళ్ళు కూడా అంటుంటారనమాట, లేడీస్ కూడా అంటూ ఉంటారు మాకైతే అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు అని. కొంతమంది ఏమో చేయాలని ఉందక్క, కానీ నాకు పలానా హెల్త్ ప్రాబ్లము అది ఇదని సాకులు వెతుక్కుంటూ ఉంటారు. జెన్యున్గా హెల్త్ ప్రాబ్లం అయితే కొంచెం మనం అలాగే ఉండిపోవడం, తక్కువ ఏజ్లోనే మనం అలాగే ఉండిపోవడం కన్నా దానికి సొల్యూషన్ ఏముందని వెతుక్కుంటూ కొంచెం కొంచెంగా స్టెప్ బై స్టెప్ అయితే చిన్నగా వెళ్తూ ఉంటేనే మన లైఫ్ అనేది సాగిపోతుందండి. అలా సాకులు వెతుక్కుంటూ నాకు హెల్త్ బాగలేదనో, లేకపోతే నన్ను పలానా వారు ఎగతాళి చేస్తున్నారు, ఎందుకు ఇవన్నీ మాటలు పడ్డం కన్నా సైలెంట్గా ఉంటే బెటర్ అని అట్లా ఆలోచించుకుంటూ ఉంటే మనం అక్కడే ఉంటామన్నమాట. అలా కాకుండా మనం ధైర్యంగా మనల్ని ఎవరన్నా నెగిటివ్గా మాట్లాడినా, లేకపోతే మనల్ని తక్కువగా మాట్లాడినా కానీ దాన్ని మనం డబల్ రీఛార్జ్గా తీసుకొని మనం వర్క్ చేసుకున్నామంటే మనకే ప్లస్ అవుతుందన్నమాట. అందంగా ఉండాలి అనని అందంగా ఉంటేనే వర్క్ చేయాలి, లేకపోతే వర్క్ చేయకూడదు, లేకపోతే లావుగా ఉన్నారని వాళ్ళని తక్కువ అంచనా వేయడం, ఇలాంటివన్నీ కూడా మనం సహజంగా చూస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మనల్ని మనం ఇష్టపడుతూ మనం ఏం చేయాలనుకున్నామన్నది ఒక క్లారిటీగా మనం వర్క్ చేసుకుంటూ వెళ్తే గనక తప్పకుండా మంచి పొజిషన్లో అయితే మనం ఉంటాము. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, మంచి పొజిషన్ అంటే మనం ఉన్న పలంగా కోటీశ్వరులు అయిపోవడం కాదు, మనం ఒకరిని సహాయం అడగకుండా మన వంతు సాయంగా మనం ఇంట్లోకి చేసుకున్నా కూడా అది మనకి తృప్తిగానే ఉంటుంది. ఒకరిని ఎప్పుడు చూసినా కూడా మనం ఒకరెవరో సాయం చేస్తారని ఎదురు చూసే పరిస్థితిలో ఉండకుండా మనకంటూ మనం ఒక ప్రపంచాన్ని ఏర్పరచుకొని మనకంటూ మనం ఒక పనిలో లీనమైపోతూ అలా లైఫ్ లీడ్ చేస్తే కనుక మీకు చాలా మార్పులు అయితే మీరు జీవితంలో చూడొచ్చు అనమాట. ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు మిషనే ఉంది, ఈ మిషన్లో థ్రెడ్ ఎక్కిస్తుంటే చూడండి, మనకి థ్రెడ్ పెట్టగానే డైరెక్ట్ సూదిలోకి అయితే రాదు కదా.
ఒక స్టెప్ బై స్టెప్ అయితే ఆ థ్రెడ్ వెళ్తూ ఉంటుంది కదా. మనకి ఇక్కడ ఒక సిస్టమ్ ప్రకారం స్టెప్ బై స్టెప్ మనం ఆ థ్రెడ్ అనేది ఎక్కించుకుంటూ నీడిల్లోకి వెళ్తేనే మనకు ఆ స్టిచ్ అనేది పడుతుంది. అదేవిధంగా మనం నేర్చుకునే వర్క్ కానీ, నేర్చుకున్న తర్వాత స్టిచ్ చేసే క్రమం కూడా మనం స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఆగకుండా, ఒక చోట ఆగకుండా స్టెప్ బై స్టెప్ వెళ్తేనే మనకి సక్సెస్ అనేది వస్తుందన్నమాట. అలా నీకు అవసరమా అనే వాళ్ళకన్నా ఒకరు అన్నారు నీకు అవసరమా కాకుండా నా పని నాకు అవసరము, ఒకరి కోసం కాదు నేను చేసేది అని ముందు మన పనిని మనం గౌరవించి మనల్ని మనం ఇష్టపడితే కనుక తప్పకుండా సక్సెస్ అనేది ఈరోజు కాకపోయినా రేపటి రోజైనా చూడొచ్చు. చూడకపోయినా నేను ప్రయత్నించాను, నేను కష్టపడ్డాను అన్న తృప్తితో మనం వర్క్ అనేది చేసుకుంటే మీరు సక్సెస్ అయినట్లే అన్నమాట. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.